శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 నూతన సంవత్సర కానుకగా 5వ సంఖ్య అంటే 5వ తారీఖులో జన్మించిన వారికి ఈ రాబోయే నూతన సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, మరి ఈ 5వ సంఖ్య వాళ్ళు ఈ 2024వ సంవత్సరం అభివృద్ధికరంగా ఉండాలంటే ఏ నియమాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. అంటే న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష శాస్త్రం, అలాగే హస్త సాముద్రికం, సో ఏదైనా శాస్త్రమే. అయితే సంఖ్యాశాస్త్రంలో ఏంటంటే 1 నుంచి 9 సంఖ్యలు మీదే అంత ఆధారపడి ఉంటుంది. అలాగే నవగ్రహాలు కూడా 9 కాబట్టి జాతకుడు జన్మించిన ప్రతి విషయం మీద కూడా ఏదో ఒక ప్రభావం జాతకుడి మీద ఉండడం జరుగుతుంటుంది. ముఖ్యంగా పంచాంగం అంటాం. తిథి, వారం, యోగం, కరణం, నక్షత్రం, ఈ 5 కూడా మానవుని యొక్క జీవితం మీద ఎలాగైతే ప్రభావం చూపిస్తాయో, జాతకుడు పుట్టినటువంటి తారీఖు, నెల, సంవత్సరం, అలాగే తెలుగు ప్రకారం తెలుగు నెల, తెలుగు సంవత్సరం, ఇవన్నీ కూడా ఏదో విధంగా ప్రభావం చూపిస్తుంటాయి. జాతకుడు పుట్టిన రోజును బట్టి, అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం, ఆ తిథి యొక్క అధిపతిని బట్టి అతని యొక్క ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. అలాగే పుట్టిన తిథిని బట్టి అష్టమి, నవమి ఉంటుంది కదా, దాన్ని బట్టి జాతకుని యొక్క వివాహ జీవితం ఆధారపడి ఉంటుంది. ఇక నక్షత్రం బట్టి మొత్తం జీవన విధానం, ఉద్యోగం, ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. సో ఏదైనా ప్రతి విషయం కూడా మానవ జీవితం మీద ప్రభావం ఉంటుంది కాబట్టి, అలాగే సంఖ్యాశాస్త్ర ప్రకారం చూస్తే 5వ సంఖ్య అన్నది నవగ్రహాలలో బుధునికి సంబంధించింది. అంటే సెంటర్ ఆఫ్ the attraction 5వ సంఖ్య అంటే చాలా విశేషమైనది. విపరీతమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే చాలా బుద్ధిమంతులు. అంటే బుద్ధి ఎవరంటే, బుద్ధిమంతులు ఎవరంటే అంటే చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా గ్రహించి దాంట్లో ఉన్నటువంటి మంచి చెడలు విశ్లేషించి కేవలం మంచిని మాత్రమే తీసుకునేవాళ్ళు ఈ బుధగ్రహ జాతకులు. వ్యాపారపరమైన తెలివితేటలు చాలా అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి. చాలా కమర్షియల్గా ఆలోచిస్తుంటారు, భవిష్యత్తుని ముందుగా ఊహిస్తుంటారు. అంటే 14వ తారీఖు, 23వ తారీఖు, 5వ తారీఖు సో వీళ్ళు ఎక్కువగా మేధావి వర్గంలో ఉంటారు. కంపల్సరిగా ఎంతో కొంత విద్య చదువుతూ విద్యావంతులై ఉంటారు. అంటే ఈ రోజుల్లో అందరూ విద్యావంతులే కానీ పూర్వకాలంలో కొంత తక్కువగా ఉండేవారు కాబట్టి ఏదన్నా 5వ సంఖ్యలో జన్మించిన వారు అప్ టు పీజీ వరకు ఎడ్యుకేషన్ వెళ్తుంది. నిరంతరం కూడా ఏదో కొత్త విషయాన్ని అన్వేషిస్తూనే ఉంటారు. నెవర్ ఎండింగ్ ఎడ్యుకేషన్ మాట, ఎప్పుడూ కొత్త విషయం తెలుసుకునే ఉంటారు. వ్యాపార పరంగా ఆలోచిస్తుంటారు, టెక్నాలజీ ప్రకారం ఆలోచిస్తుంటారు. వీళ్ళు ముట్టని రంగం లేదు, తెలియని విషయం లేదు, అన్ని విషయాల్లో ఉంటారు, అన్ని రంగాల్లో ఉంటారు, అన్ని విద్యలు నేర్చుకుంటుంటారు. సో ఇక్కడ మళ్ళీ చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే 14వ తారీఖులో జన్మించిన వారికి ఎలా ఉంటుందంటే అది 5వ సంఖ్య అయినప్పుడు కూడా 1వ సంఖ్యకి రవి అధిపతి, 4వ సంఖ్యకి రాహు అధిపతి. 14వ తారీఖులో జన్మించిన వారు ఎక్కువగా వైద్య వృత్తి మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వైద్య వృత్తి మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. లేని పక్షంలో గవర్నమెంట్ సర్వీసు, సివిల్సో, ఐఏఎస్ఓ, గ్రూప్ 1 వాటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఎక్కువగా. అలాగే 23వ తారీఖులో జన్మించిన వాడు అంటే 2, 3, 5 కదా. 2వ తారీఖు అంటే చంద్రుడు, 3వ తారీఖు అంటే గురువు, 2 కలిస్తే 5 అయింది కదా. ఇక్కడ వీళ్ళకి చంద్ర ఈ గజకేసరి యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల ఎక్కువ మంది 23వ సంఖ్యలో జన్మించిన వారు విదేశంలో స్థిరపడడం కానీ, విద్య కొరకు దూర ప్రాంతం కానీ విదేశం కానీ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళు కంపల్సరీగా దూర ప్రాంతంలో సెటిల్ అవుతుంటారు. 2-3 ప్రాంతాలు మారుతారు. వివాహం తర్వాత వీళ్ళ జీవితం 100% మారుతూ ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు ఉంటే 5వ సంఖ్య అనేది ఇంకా మల్టిపుల్ టాలెంట్. అటు సినిమా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, మిమిక్రీ రంగంలో కానీ, రచనా రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా ఈ 5వ సంఖ్య వాళ్ళు మనకు కనబడుతుంటారు. సో ఈ విధంగా మరి ఉంటే ఈ జన్మజాతకంలో ఈ బుధుడు మరి అంటే సాధారణంగా ఈ బుధుడు రవికి సూర్య భగవానుడి దగ్గరగానే సంచరించడం జరుగుతుంటుంది. సో ఈ బుధుడు రవి కలిసి ఉంటే ఒక అద్భుతమైన బుధాదిత్య యోగం, నిపుణ యోగం ఏర్పడడం వల్ల వీళ్ళకి మంచి ప్రభుత్వ ఉద్యోగం కానీ ఏదో ఒక రంగంలో టాప్ ర్యాంక్ రావడం జరుగుతుంటుంది. సో అదే బుధుడు శుక్రుడితో కలిసి ఉంటే 100% ఉన్నత విద్యా యోగం ఏర్పడుతుంటుంది. సో ఈ విధంగా 5వ సంఖ్య ఉన్నవాళ్ళు మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు. అయితే చైల్డిష్ మెంటాలిటీ కలిగి ఉంటారు, అందరినీ తొందరగా నమ్ముతూ ఉంటారు. అందువలన చాలామంది వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు.
ఈ ప్రారంభ జీవితంలో ప్రేమ విషయంలో కూడా వీళ్ళు మోసపోతుంటారు. అంటే వీళ్ళకి మెచ్యూర్ అవ్వకుండా, అంటే చాలా చిన్న వయసులోనే తొందరగానే ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి, అంటే టీనేజ్ అనుకున్న 18, 21, 22 ఆ ఏజ్లో ప్రేమలో పడడం ఎక్కువ శాతం అది సక్సెస్ కాకపోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ అది టేక్ it ఈజీగానే తీసుకోవడం జరుగుతుంటుంది. కానీ వీళ్ళు ఎక్కువగా ఈ విషయంలో మోసపోతూ ఉంటారు. అలాగే వీళ్ళు విద్య ఎంత మీద ఎక్కువ ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే అంత అనుకూలంగా ఉంటుంది తప్ప మిగతా విషయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మెయిన్ సబ్జెక్ట్ దెబ్బతింటుంది. అంటే వీళ్ళు ఒక విద్య నేర్చుకుంటూనే అదర్ యాక్టివిటీస్ మీదకి మళ్ళుతూ ఉంటారు. ఏదో మ్యూజిక్ అనో, సంగీతం అనో, డ్రాయింగ్ అనో, ఏదో కంప్యూటర్ అనో, ఏదో కొత్త రంగం నేర్చుకుంటూ మెయిన్ ఛానల్కి బ్రేక్ వేస్తుంటారు. అంటే అనేక రంగాల్లో వీళ్ళు వేలు పెడుతూ ఉంటారు, ఏ రంగంలో కూడా మేధావి కాలేకపోతుంటారు. సో ఆ కారణం వల్ల వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో కనీసం ఇంటర్మీడియట్ డిగ్రీ, ఇంటర్మీడియట్ అయ్యేదాకా కూడా మిగతా విషయాల మీద యావిగేషన్ పెట్టకుండా కేవలం విద్య మీదే పెట్టుకుంటే గోలు అంటే ఎక్కువగా వీళ్ళకి అవుతే చార్టెడ్ అకౌంటెంటు, లేదంటే కంప్యూటర్ సైన్సు, అదే అమ్మాయిలు అయితే ఎక్కువగా మెడికల్ రంగం, అలాగే మెడికల్ దానికి సంబంధించిన అన్నీ కూడా ఈ రంగాల్లో వెళ్తే ఖచ్చితంగా వీళ్ళు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అది తొందరగానే జీవితంలో సెటిల్ అవ్వడం ఉంది, తొందరగానే ధనం సంపాదిస్తారు, తొందరగానే వివాహం జరుగుతూ ఉంటుంది. చాలామంది సందర్భాల్లో ఇది జరుగుతూ ఉంటుంది. ఈ వీళ్ళు ఈ 5వ సంఖ్యలో జన్మించిన వారు పచ్చ అనే ఉంగరం వెండిలో కానీ బంగారంలో కానీ కుడిచేయి చిటికిన వేలుకి కానీ ఉంగరం వేలుకి కానీ ధరించాల. అలాగే వీళ్ళకి గ్రీన్ కలర్ కలిసి వస్తుంది. బుధవారం అనుకూలమైనటువంటి రోజు. అలాగే వీళ్ళు 4 ముఖాలు కలిగిన రుద్రాక్ష, చతుర్ముఖి రుద్రాక్ష ధరించడం వల్ల విద్యలో ఆటంకాలు లేకుండా ఉన్నతంగా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ప్రతి బుధవారం రోజు విఘ్నేశ్వరుణ్ణి గరికతో ఆరాధించడం, ఇది విద్యార్థులకి బాగా ఉపయోగపడుతుంటుంది. గరికతో విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, ఎక్కువగా విఘ్నేశ్వరుని పూజించడం వల్ల విఘ్నాలు లేకుండా జీవితంలో ముందుకెళ్తారు. అలాగే వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అర్పించడం కానీ, తులసి మాల ఇవ్వడం వల్ల కానీ, విష్ణు సహస్రనామం కానీ, లేదంటే వెంకటేశ్వర గోవిందనామాలు కానీ చదవడం వల్ల 100% ఈ వృత్తి వ్యాపార రంగాల్లో ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.